మేడం నమస్తే. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు అయితే కనుక మొదలవటం జరిగింది. ఆ మొదలైన సందర్భంలోనే, గవర్నర్ ప్రసంగం జరుగుతున్న సందర్భంలోనే ఈ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరుని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న క్రికెట్ టీంకి క్యాప్టెన్, అంతవరకే వ్యవహరిస్తే బాగుంటుంది. సేవ్ డెమోక్రసీ అని కూడా అనొచ్చండి, అర్థం కాని పరిస్థితి. రాష్ట్రపతి పరిపాలన విధించాలంట. రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన విధించాలి అంటే గ్రౌండ్స్ ఏంటి? ప్రధానమంత్రికి ఉండేటటువంటి అధికారాలు ఏంటి? ముఖ్యమంత్రికి ఉండే అధికారాలు ఏంటి? ఉప ముఖ్యమంత్రి కూడా కాదు, ఈయన ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి. ఆయన ఫైల్స్ ఉంటాయి కదా, నా గుడ్ will నా నేమ్స్ అన్నట్టుగా ఆ మాది. సో ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు పులివెందుల సమస్యల గురించి అడగాలి. పులివెందుల్లో రోడ్లు లేవు, నీటిపారుదల ప్రాజెక్టులు లేవు, వర్షం లేకపోతే పంటలు పట్టలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఏదన్నా కాలువలు తవ్వించాలా, లేకపోతే మురుగునీళ్లు తీపిచ్చాలా, ఉక్కు కర్మాగారం తెస్తానన్నారు కడపకి, కనీసం ఉప్పు కర్మాగారం కూడా తీసుకోవాలి. సో ఇవన్నీ చర్చించాల్సింది పోయి డెమోక్రసీ అట. అది కూడా వినుకొండ పరిసర ప్రాంతాల్లో ఇద్దరు పిల్లలు, 25, 25 ఏళ్ల వయసు గల వ్యక్తులు, వీళ్ళందరూ వైసీపీ పునాదిరాళ్ళు. అంటే పిఎస్ ఖాన్ అనే ఒక వైసీపీ వ్యక్తి వెనకాల తిరిగిన వారు. సడన్గా గత అంటే 2022 మొకరంలో పందెం కట్టుకున్నారు, ఒకళ్ళనొకళ్ళు పొడుచుకున్నారు. అప్పుడు అధికారంలో ఉన్నానని అతను తప్పించుకున్నాడు. అధికారంలో ఉన్న ఇద్దరి మధ్య జరిగిన ఘర్షణలకి మళ్ళీ పందెం కట్టి నేను పార్టీ మారుతున్నాను, ఇప్పుడు ప్రభుత్వం మాది, నిన్ను నరికినా అడిగేవాడు లేదు అని పిచ్చి కూతలు కూస్తే, chandrababu naidu గారి సంగతి తెలుసు కదా, సొంత పార్టీ అభ్యర్థి అయినా సొంత రక్తమైనా తప్పు చేస్తే ఒకే రకంగా ఉంటుంది. సో ఆ రకంగా నువ్వు మా పార్టీ అయినా సరే, మా పార్టీలోకి వచ్చినా సరే నువ్వు తప్పు చేసావంటూ అదే క్షణంలో అరెస్టు చేయడం జరిగింది. అతన్ని కప్పెట్టడం కానీ కాపాడడం కానీ ఏ ఒక్కరు చేసే ధైర్యం చేయరు. ఎందుకంటే Chandrababu గారి డిసిప్లిన్ అలా ఉంటుంది. అరే ఒక పంచాయతీ ఎన్నికల్లో కార్పొరేటర్ వార్డు నెంబర్ కూడా కేసులు ఉన్నాయేమో చూడండి, నేర చరిత్ర ఉందేమో చూడండి అని అడిగి అభ్యర్థులు ఎందుకు తీసుకుంటారంటే ఇప్పుడు అర్థమైంది. నాణ్యత గల నాయకులు ఉంటే రాజకీయం ఎలా ఉంటుంది, కేసులు ఉన్న వాళ్ళు ఉంటే రాజకీయం ఎలా ఉంటుందని రెండిటికి వేరియేషను గత ప్రభుత్వంలో మేము చూసామండి. సో ఇప్పుడు ఏమన్నా అతన్ని పట్టుకోలేదా, లేకపోతే పట్టుకున్నోని కప్పెట్టారా, కాపాడారా, ఏం జరిగిందని ఇతను వచ్చాడు వినుకొండకి? ఇప్పటికి ఇన్నిసార్లు ఎన్ని ఘటనలు జరిగినా వచ్చాడా ఇతను? గంజాయి బారిన పడి 65 ఏళ్ల మహిళ మీద, వృద్ధురాల మీద 16-17 ఏళ్ళ ఒక ముస్లిం బాలకుడు రేప్ చేశాడు. తమరు వచ్చారా? వైజాగ్లో పండిన పంట వినుకొండకి ఎలాగా సరఫరా అవుతుంది? గంజాయి కూడా. అందులోనూ వాళ్ళ తల్లి కూడా చెప్తుంది, జిలానీ వాళ్ళ తల్లి కూడా గంజాయి సేవించాడు. గంజాయి ఏమన్నా టీ కాఫీ నా కొట్లో దొరకడానికి? గంజాయి అంత తేలిగ్గా సేవించి అలా చేస్తున్నాడని ఎలా చెప్పేస్తున్నారమ్మా? గంజాయి ఎక్కడ దొరుకుతుంది, ఎవరు అమ్ముతున్నారు, ఎవరు సరఫరా చేస్తున్నారు, ఈ డీలర్ ఎవరు?
అది కూడా ఆశ్చర్యకరమైన విషయం. ఆయన మాట్లాడడానికి రావాలి అంటే మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మంచి ఎదురొస్తే బాగుంటుంది అనుకుంటాం, కానీ బయట ప్రెస్ మీట్ పెట్టడానికి ఆయన ఎదురు కావాలంటే శవం కావాలి. శవం లేనిదే రాజకీయం చేయడం చేతగాని గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు శవం వచ్చిన పర్వంలో వినుకొండ ప్రాంతంలో ప్రెస్ మీట్ పెడితే అంబటి రాంబాబు గారు వెనకాల ఉండే చిడతల వాళ్ళు వీళ్ళందరూ బొమ్మల్లా చూస్తున్నారు. మీరు మాట్లాడచ్చు కదండి అని ఎవరో మీడియా వాళ్ళు అడిగితే ఇక్కడెక్కడ సారే సారే సారు మాట్లాడుతూ ఉంటే ఏబిఎన్ అతను ఏదో క్వశ్చన్ అడుగుతున్నాడు, ఎందుకు మధ్యలో వదిలిస్తారు మీరు ఏబిఎన్ వాళ్ళు ఫ్లో పోతుంది అంట. అంటే బట్టి కొట్టొచ్చు అనమాట, టక్క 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 చెప్పేస్తారు, 2 2 4 2 2 4 ఇంక ఇయ్యే అన్నమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయం అంటే ఈ కష్టకాలంలో కూడా నీ నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపించినందుకు ఏం చేసావయ్యా మగడా అంటే అసెంబ్లీలో బ్లాక్ కలర్ బ్యాడ్జీలు పెట్టుకొని గవర్నర్ సమావేశాలను అడ్డుకుంటావా? సేవ్ డెమోక్రసీ అంటావా? ఏ ఎమ్మెల్యే చనిపోయాడని, ఏ ఎంపీ ఘాతకం జరిగిందని, ఇద్దరు రౌడీలు లాంటి పిల్లలు, వాళ్ళిద్దరి మధ్య తప్పు జరిగింది, తప్పుకు శిక్ష పడుతుంది, ఎవరిని కప్పెట్టరు, ఎవరిని కాపాడరు మీలాగా. ఎందుకంటే డెమోక్రసీ అంటే పచ్చ చొక్కాలు వేసుకున్న వాళ్ళు నడి రోడ్డు మీద చొక్కాలు ఇప్పించి కొట్టడం, అది డెమోక్రసీకి విరుద్ధం. అదే రకంగా పాపం దళిత బిడ్డని ట్రాక్టర్తో తొక్కిచ్చారు చూడండి, అది డెమోక్రసీకి విధానం. పాపం సుధాకర్ గారు కష్టపడి దళిత బిడ్డ డాక్టర్ చదువుకున్నవాడు మాస్కులు అడిగితే కరోనా టైంలో పిచ్చివాడిని చేసి రోడ్డు మీద చంపించారు చూడండి, అది మీరు అంటున్న డెమోక్రసీకి విరుద్ధం. హార్న్ కొట్టాడని, బస్ హార్న్ కొట్టారని డ్రైవర్ని రోడ్డు మీద దింపి కొట్టారు చూడండి, అది డెమోక్రసీకి విరుద్ధం. ఇన్ని విరుద్ధ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు నోరెత్తకుండా మాట్లాడినటువంటి మీరు సుబ్రహ్మణ్యాన్ని చంపేసినటువంటి అనంతబాబు భుజం మీద చెయ్యేసి ఫ్లైట్లో తిప్పి అతనితో అంబేద్కర్ శిలా విగ్రహాన్ని ఓపెన్ చేపించిన మీరు ఈరోజు సేవ్ డెమోక్రసీ అంటే రాజ్యాంగం పుస్తకం రాసిన అంబేద్కర్ కూడా అర్థం కాని పరిస్థితి.
అంటే ఇక్కడ ఒక విషయం మేడం, దీని గురించి అడగాలి మిమ్మల్ని. దీనికి అంబటి రాంబాబు గారు, మీరు ఏదైతే గనక అనంతబాబు గురించి మాట్లాడారో, అనంతబాబు అనే అతను అనుమానితుడే కానీ అక్యూజ్డ్ కాదు కదా. ఆ లెక్కను చూస్తే కనుక జైలుకి వెళ్ళొచ్చాడని ఒక విలేకరు అడిగితే కనుక Chandrababu వెళ్ళొచ్చారు, జగన్మోహన్ రెడ్డి వెళ్ళొచ్చారు, రేవంత్ రెడ్డి వెళ్ళొచ్చారు, అయినంత మాత్రాన వాళ్ళందరూ నిందితులు అయిపోయారా అనేది ఒక కొత్త లాజిక్ అనేది చెప్తున్నారు కదా మేడం ఆయన.
అవునండి, అతను కూడా లా చేశాడంట, పాత లాయరు, పాపం ఓల్డ్ లాయర్ గారు. లాయర్ గారు గుర్తుపెట్టుకోండి ఇక్కడ విషయం, మీరు ఇప్పుడు ఎమ్మెల్యే కాదు కాబట్టి మీకు ఆ పోస్ట్ అన్నా ఉంటుంది, ఏ పోస్ట్ పోయినా మన క్వాలిఫికేషన్ ఉంటుంది కాబట్టి మీకు చెప్తున్నాను. లాయర్ గారు, ఈరోజు ఎక్యూజ్డ్ తనంతట తాను ఒప్పుకున్నాడు, ఇంటికి డోర్ డెలివరీ చేశాడు, అనుమానితుడా నిందితుడా అని కోర్టు తేల్చే వరకు అతను ఒక ముద్దాయిగా పరిగణిస్తారు. మనకు ఆ పదాలు తెలుసు కదా. సో అతను జైలుకి వెళ్ళాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు, 2-3 సంవత్సరాల తర్వాత అతను నిర్దోషిగా బయటకు వచ్చేస్తాడు. జరిగేది ఇదే. సుబ్రహ్మణ్యాన్ని చంపేసి అనంతబాబు డోర్ డెలివరీ చేసినప్పటికీ పాపం సుబ్రహ్మణ్యం గారి తల్లిదండ్రులను బెదిరించి భయపెట్టి అనంతబాబు నిజం చెప్పించి, అవునండి అనంతబాబు అనంత పద్మనాభ స్వామి లాంటి గొప్ప మహోన్నత వ్యక్తి, అతనికి ఈ కేసుకి సంబంధం లేదని వారే నేరాన్ని ఒప్పేసుకుంటారు. పాపం అనంతబాబు నిర్దోషిగా బయటకు వస్తారు. ఇవి మీకు నాకు తెలియని కాదు.
ఇటువంటి ప్రొజెక్టర్ మీకు నాకు తెలియంది కాదు. కానీ తప్పు ఇక్కడ తప్పించుకుంటారేమో, భగవంతుడి దగ్గర తప్పించుకోరు. ఈ చోట కర్మ ఈ చోటేనని అసెంబ్లీలో తల్లి భువనేశ్వరమ్మని అవమానపరిచినందుకు మాట్లాడే గొంతుకు కూడా లేకుండా మూగబోయినట్టుగా 11 మంది వచ్చారు. కనీసం మీ బతుక్కి 20 అన్నా వచ్చుంటే అది కాదు ఇది, ఇది కాదని ప్రశ్నించేవారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆడలేక మధ్యలో దరువై మీరు ఈరోజు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డగిస్తారా? అసలు గవర్నర్ గారి ముందు మీ విలువను మీరు దిగజార్చుకుంటారా? సేవ్ డెమోక్రసీ అంటే ఎన్నెన్ని జరిగినాయి నాయనా, ఎన్నెన్ని విపత్తులు జరిగినాయి. రాష్ట్రపతి పరిపాలన విధించాలంటే ముందు గవర్నర్ ఒప్పుకోవాలి, గవర్నర్కి విషయం తెలియాలా, నాకు చెప్పండి నాయనా అని గవర్నర్ బంగ్లాకి వెళ్ళి మీరు మాట్లాడుకోవాలి.
అంటే
అసెంబ్లీ సమావేశాలు ప్రజలు చూస్తున్నారు, పిల్లలు చూస్తున్నారు. ఏ సమస్యల గురించి చర్చిస్తారంటే డెమోక్రసీ అంటే ఢిల్లీలో మాట్లాడతారట.
ఇక్కడ ఒక విషయం మేడం, నేను దీని గురించి అడగాలనుకుంటున్నాను. 31 రాజకీయ హత్యలు, 36 ఇది బలవన్ మరణాలు పొందారు. అలాగే చూస్తే కనుక దాదాపు 1500 దాడులు జరిగినాయి అంటూ చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. దాని మీద ఆధారాలు అడిగారు ఎవరు, హోమ్ మినిస్టర్ అనిత గారు. మరి ఆ ఆధారాలు ఎందుకు సమర్పించలేకపోతున్నారు అంటారు వీళ్ళు?
Chandrababu గారి నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆధారాలు అడిగారు. సుప్రీంకోర్టు స్థాయి దాకా వెళ్ళారు, బెయిల్ క్యాన్సిల్ చేయకండి, అతన్ని లోపలే ఉంచండి అని. వాళ్ళు అడిగారు, మీ దగ్గర ఉండే ఆధారాలు ఏంటి? ఆధారం అనే పదానికి నిరాధారులైనటువంటి వ్యక్తులు వారు. ఇక్కడ 500 మంది బలవన్ మరణాలు, 300, 500 ఈ నెంబర్ ఫిగర్ ఏదో చెప్తున్నారండి. నాకు తెలిసి 5 ఏళ్లలో జరిగిన ఏమన్నా చెప్తున్నారేమో, గత ప్రభుత్వంలో జరిగినవన్నీ. బట్ అవన్నీ తీసుకొచ్చి చూపిస్తారేమో, ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి వాటికన్నీ మళ్ళీ తీగలాగితే డొంక లాగినట్టు కదా, డొంక కదిలినట్టుగా మళ్ళీ 174 సస్పీషియస్ డెత్ కట్టిన ప్రతి కేసుకి ఆధారాన్ని వెలికి తీసి వితిన్ 6 months, within 3 monthsలో దానికి సంబంధించిన ఆధారాలు ప్రొడ్యూస్ చేయండి, ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయండి, కోర్టులో సబ్మిట్ చేయండి, ఛార్జ్షీట్ వేయండి, కోర్టుకి ప్రొడ్యూస్ చేయండి అని అడగడానికి హోమ్ మినిస్టర్ గారు ముందుకొచ్చారు. ఈరోజు మీరు తీసుకురండి. పాపం కోడెల శివప్రసాద్ గారు లాంటి వ్యక్తి, ఒక డాక్టర్ స్థాయి లాంటి వ్యక్తి, ఎన్టీ రామారావు గారు మనసు గెలుచుకున్నటువంటి వ్యక్తి, ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు బలవన్మరణానికి పాల్పడినటువంటి పరిస్థితి. కుర్చీలు బెంచీలు అని ఆయన స్థాయిని ఆయన్ని తగ్గించి ఆయన్ని తలదించుకునే పరిస్థితిలో చేసి ఈరోజు నడి రోడ్డు మీద గాయాలు, రక్తం, ఇలాంటి బీహార్ని తలపించే విధంగా ఆంధ్రాన్ని తీసుకొచ్చారు. బలవన్మరణంలో ఆయన ఒక పేరు రాసుకోండి సార్ పాపం. అదే రకంగా అబ్దుల్ సలీం అనుకుంటా పాపం, పట్టాల మీద పడుకొని కుటుంబం అంతా బలవన్ మరణాలకు గురైంది. అది మీ టైంలోనే అనుకుంటా, బహుశా మీరు 500 మంది అన్నారు ఎవరో, వాళ్ళలో వీళ్ళు ఉండుంటారు సార్. అది కూడా మీరు హోమ్ మినిస్టర్ దగ్గర పెట్టండి, ఇవన్నీ తిరగదోడండి, దీనికి కారణాలు మా వాళ్ళైనా మీ వాళ్ళైనా అరెస్ట్ చేయండి అని అడగండి. ఇది పద్ధతి. దాంట్లో TDP వాళ్ళున్నా జనసేన వాళ్ళున్నా అరెస్ట్ చేయమని అడగండి. అలాగే మీ వైసీపీ వాళ్ళున్నా మీరు సిద్ధపడండి. ఇవి మీరు ప్రతిపక్ష నాయకులుగా హోమ్ మినిస్టర్ని ప్రశ్నించాల్సింది, ఉప ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిని నిలదీయాల్సింది ఇవి.
ఢిల్లీలో ధర్నా చేస్తాను, రాష్ట్రపతి పాలన సాధిస్తాను అనే మాట అయితే కనుక మాట్లాడుతున్నారు కదా మేడం. త్వరలో ఉప ఎన్నిక కూడా వచ్చిద్దని చెప్పి ఒక మాట, మధ్యంతర ఎన్నికలు రావచ్చు అనే మాట అయితే వాడుతున్నారు కదా.
ముఖ్యంగా రాజ్యసభలో వాళ్ళ బలం ఏదో ఉందట.
మొన్న ఏటు విజయసాయిరెడ్డి గారు, అదే రకంగా పురంధేశ్వరి గారిని కల్తీ మందు గురించి అడిగినప్పుడు నాకైతే మందు తాగే అలవాట్లేదు, మీకుందేమో అందుకే మీకు రుచులు తెలుసుని కల్తీ అని కనిపెట్టారంటూ పురంధేశ్వరి గారు ఏది బీజేపీ అధ్యక్షురాలను అవమానించిన పరిస్థితి. ఈరోజు శాంతి అంటూ మనశ్శాంతి లేని పరిస్థితి. ఇలాంటి వాళ్ళు కొంతమంది రాజ్యసభలో ఉన్నారు, కొంచెం వాళ్ళ బలం ఉంది కాబట్టి. అందులోనూ మొన్న కూడా ఒక బెనర్జీ, కళ్యాణ్ బెనర్జీ లాంటి కలకత్తా ఎంపీలు కూడా కొద్దో గొప్ప Jagan గారి చెంచాగిరి బ్యాగులు మోస్తున్న పరిస్థితి ఏదో నడుస్తుందన్నట్టుగా పార్లమెంట్లో కార్టూన్స్ చూపించేశారు. కై కైమని అరుస్తూ కార్టూన్స్ చూపించేశారు, బొమ్మలాట చేశారు. సో ఇలాంటి వాళ్ళు ఉండబట్టి నేను ఏదో పార్లమెంట్లో ఏదో చేసేస్తానన్నారు. 23 ఎంపీలు ఉన్నప్పుడు మోడీ గారి మెడలు ఉంచుతాను, సెంట్రల్ మెడలు ఉంచుతాను, రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తెస్తానంటూ మాట్లాడిన మీరే మెడలు వంచి స్వయంగా వెంకటేశ్వర స్వామి బొమ్మలు ఇచ్చిన వారు మీరు. మరి ఎంపీలు ఉన్నప్పుడే మీరు ఏం చేయలేకపోయారు. ఈరోజు రాజ్యసభలో వాళ్ళు ఉన్నారు కదా, మా మెజారిటీ ఉంది కదా, మేము ప్రశ్నిస్తామంటే పార్లమెంట్లో ప్రశ్నించండి అయ్యా, మంచి వాక్చాతురమైన ఇంగ్లీష్తో ప్రశ్నించండి, హిందీతో ప్రశ్నించండి. గేట్లు బయట కూర్చొని ధర్నా చేయడానికి మీరేమన్నా వీధి రౌడీలా, చిల్లర మనుషులా? ఒక రాజ్యసభ ఎంపీలు మీ స్థాయిని మీరు ఎందుకు తగ్గించుకుంటున్నారు? ఇంతే అసెంబ్లీలో కూడా 11 మంది ఉన్నారు. దరిద్రానికి ఈ కష్టకాలంలో కూడా 11 నియోజకవర్గాలు మిమ్మల్ని గెలిపించినాయి. ఆ నియోజకవర్గ సమస్యల గురించి మీరు మాట్లాడరు. బ్లాక్ బ్యాడ్జీలు పట్టుకొని మీరు అసెంబ్లీలో ధర్నాలు చేస్తారు, గవర్నర్ని అడ్డగిస్తారు. రేపు పార్లమెంట్లో కూడా ఇంతేగా, ఎత్తుకుపోతారు, అలా బయటకు ఎత్తుకుపోతారు. బయట కూర్చొని నిరసనలు చేయండి. తప్పు ఎవరు చేసినా తప్పే. ఎంతోమంది నెంబర్లు ఉండేటటువంటి పార్లమెంట్లో ఏంట్రా బాబు ఈ చిల్లర రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు అంటే మేము తలలు దించుకోవాలా. రేపు ఢిల్లీ స్థాయికి సుప్రీంకోర్టుకో పార్లమెంట్ సమావేశాలకో దగ్గరుండి వెళ్ళే వాళ్ళందరూ వాళ్ళ పరిస్థితి ఇదే. ఏంటి ఆంధ్ర చిల్లర రాజకీయం, ఏంటి ఆ భాష, ఏంటి ఆ మాట్లాడడం ఏంటి? నేను ఒక మాట్లాడింది బైరెడ్డి శబరి ఎంత చక్కగా ఎక్స్ప్లెనేషన్ చెప్పింది. చేతి కర్ర అన్నారు, చేతి కర్ర కాదు సార్, చేతిలో ఉండే కత్తి లాంటి వారు మా chandrababu naidu గారు. అదిరిపోలా మీరు తెచ్చారు ఒక ఆయన అరటి తోడగా తగలబెట్టినోడిని, ఆ హిందీ రాదు ఇంగ్లీష్ రాదు, ఏ మాట్లాడు. మనోడు ఏటో విజయసాయి రెడ్డి ఉన్నారు, 100 రూపాయలు సినిమా టికెట్లు తగ్గించాడు. మిథున్ రెడ్డి ఉన్నారు, డిస్టిలరీస్ అమ్ముకుంటూ ఉంటుంటారు, అదాన్ డిస్టిలరీ, ఎస్పీ ఆగ్రో డిస్టిలరీ, ఇవి ఇలాంటి వాళ్ళు. గోరంట్ల మాధవ్ తెచ్చారు, ఆయన వాళ్ళు అంతా చూపిస్తారు. ఇంకొకరు ఎవరో మాకు తెలియదు, ఇంకొకరు గుళ్ళు గోపురాలు చుట్టూ చేసి స్కాములు చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళని ఎంపీలుగా కూర్చోబెట్టి రాష్ట్రానికి ఏం తెచ్చారో తెలియదు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఢిల్లీకి 2-3 సార్లు పర్యటన చేసి పార్లమెంట్లో అనర్గళంగా మాట్లాడగల చదువు విద్యావంతులైన వారిని తీసుకొచ్చి కూర్చోబెడితే వారికి మీకు తేడా తెలుస్తుంది కదా. సో ఖచ్చితంగా రాష్ట్రానికి బాగుపరిచే పని ఏదైనా ఉంటే చేయండి, కానీ రాష్ట్రం నష్టపరిచేలాగా మీరు దిగజారకండి. అది కూడా పార్లమెంట్ సాక్షిగా ఢిల్లీ సభలో.